ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. మరియు దేవుడు జలముల మధ్య ఒకానొక విశాలమును కలుగజేసి పై జలములకు ఆకాశమని పేరు పెట్టెను. క్రింది జలములను దేవుడు వేరుపరిచెను. జలరాశులన్నిటినీ ఒక చోటకు చేర్చి పొడి నేలను ఏర్పరచెను. దేవుడు ఆ విధముగా పలకగా జలములన్నీ ఒక చోటుకు పోగుపడి పొడి నేల ఏర్పడెను. ఆ పొడి నేలపై దేవుడు సకల జీవరాశులను, మొక్కలను సృష్టించడానికి నిర్ణయించెను. మొక్కలు భూమిపై మొలిచి గడ్డిని, ఇతర అనేక జాతుల వృక్షాలను, మొక్కలను, పుష్పములనిచ్చు వాటిని, ఫలములనిచ్చు వాటిని, విత్తనములనిచ్చు వాటిని, అనేక రకముల అడవి జాతులను, సమస్త జాతుల మొక్కలను ఆయన సృష్టించెను. అందులో అవి ఎంతగానో అందంగా ఉండెను. వాటి వాటి కాలములలో అవి ఫలించుచూ ఉండెను.
దేవుడు పగలు నేలుటకు సూర్యుడిని, రాత్రి నేలుటకు చంద్రుడిని నియమించెను. అవి రెండు పెద్ద పెద్ద జ్యోతులు. చంద్రుడు రాత్రిపూటను ఏలుచుండెను, సూర్యుడు పగటిపూటను ఏలుచుండెను. ఆ విధంగా ఋతువులు మారుటకు రోజులు, వివిధ కాలాలు ఏర్పడినట్లు దేవుడు ఏర్పాటు చేసెను. మరియు దేవుడు జలములలో జీవము కలిగి చలించు వాటిని, మహామత్స్యములను అనేకములను వాటి వాటి జాతుల చొప్పున సృష్టించెను. భూమిపై వివిధ జీవరాశులను, వివిధ జంతువులను ఆయన మాట చేత సృష్టించెను. ఆయన మాట చొప్పున సకల జంతువులు, క్రూర మృగములు, అడవి మృగములు అనేకములు మరియు వాటితో పాటు పక్షులు అన్నింటినీ దేవుడు సృష్టించెను. ఆ విధముగా సమస్తమును, మొక్కలను, జంతువులను ఆయన సృష్టించెను. దేవుడు తన రూపంలో తన పోలికలో ఒక మానవుని సృష్టించెను. అతని పేరు ఆదామని పెట్టబడెను. దేవుడు ఏదేను అను వనమును భూమిపై నిర్మించెను. అత్యంత రమ్యమైన ఫలములనిచ్చు వృక్షములను, మంచి చెడులను తెలియజేయు వృక్షమును, వాటితో పాటు జీవవృక్షమును ఆ తోటలో ఉంచెను. ఆ తోటను తడుపుటకు ఒక నదిని దేవుడు ఏర్పాటు చేసెను. అవి 4 పాయలుగా విడిపోయెను. ఒకటి పీషోను, రెండవది గీహోను, మూడవది హిద్దెకేలు, నాలుగవది యూఫ్రటీసు. ఈ 4 నదులు ఆ తోటనంతటిని తడుపుచూ ఉండెను. దేవుడు ఈ తోటను బట్టి ఎంతో సంతోషించెను. ఈ తోటలో తను ఏర్పరిచిన ఆదామును నివసించడానికి ఏర్పాటు చేసెను. ఈ తోటలో ఆదాము సంతోషముగా ఉండెను.